అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ పోర్టులో అడ్డంగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బియ్యం కుంభకోణం జరిగిందని, ఈ విదేశాలకి ఎక్స్పోర్ట్ అవుట్ చేసుకుంటున్నారని, అడ్డదారుల స్మగ్లింగ్ జరుగుతుందని మన డిప్యూటీ సీఎం గారు చాలా గందరగోళం చేశారు. ఈ మధ్యన పోర్టులన్నింటిని కూడా పరిశీలన చేశారు, ఆ వార్డులు పరిశీలన చేశారు. మరి లోపల గోడాంలో సన్న బియ్యం తయారు చేయడానికి సిల్క్ బియ్యాని కోసం మిల్లర్లు ఉన్నాయి, మిషన్లు ఉన్నాయని చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ అక్కడ అధికారులకి వాళ్ళకి ఎవరికి తెలియకుండా జరిగిపోతున్నాయా? అసలు ఇదంతా ఏటి ఎత్తుగడ అర్థం కాలేదు. పేదలకు దక్కవలసినటువంటి ఉచిత బియ్యాన్ని ఆ విధంగా సరఫరా అయ్యి విదేశాలకు ఎగుమతి అవుతున్నాయి అంటే అక్కడ స్మగ్లర్లు ఎవరో దానికి సంబంధించిన వారిపై ఎలాంటి చర్యలు ఇంతవరకు తీసుకోలేదు. ఇంకా పరిశీలన చేస్తాం, దీని మీద చట్టాలు తీసుకొస్తాం, గవర్నర్కి లెటర్లు పెట్టామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం గారు చెప్తున్నారు. కాదు, రాజు తలుచుకుంటే దెబ్బలకు కరువా? ఇంత లేట్ ఎందుకు?